హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో సాఫ్ట్గా స్మూత్గా ఉండే ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేశాను. అందులోటి కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీ చట్నీ రెగ్యులర్గా కాకుండా ఇలా కొత్తగా అయితే ట్రై చేశాను. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా ఇడ్లీలోకి చేసుకోవాలంటే ముందు మనం ఒక గ్లాస్ వాటికి మినపప్పునైతే తీసేసుకొని ఇలాగ నానపెట్టేసుకున్నాను. చూడండి, మినిమం 5 to 6 hours పాటు నానపెట్టేసుకుంటే సరిపోతుంది. వీటిని 1కి 2 సార్లు మొత్తం శుభ్రంగా బాగా కడిగేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బాగా కడిగేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం 1 గ్లాస్ వరకు మినపప్పు తీసేసుకుంటే 2 గ్లాసెస్ వరకు మనము ఇడ్లీ రవ్వ అయితే తీసేసుకొని ఇలా నానపెట్టేసుకోవాలి. అది ఎప్పుడు నానపెట్టామో ఇది కూడా అప్పుడే నానపెట్టేసుకొని ఇలాగే ఒక 2-3 టైమ్స్ పాటు బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మినపగుండ్లు అయితే ఒక మిక్సీ జారా తీసేసుకొని అందులో వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని బాగా సాఫ్ట్గా అయితే మాత్రం నేను గ్రైండ్ చేసేసుకున్నాను. చూడండి, సాఫ్ట్గా గ్రైండ్ అయితేనే మాత్రం ఇడ్లీ చాలా టేస్టీగా వస్తుంది. ఇలా మెత్తగా బాగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత దీన్ని నేను ఒక బౌల్లో వేసేసుకున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా ఒక బౌల్లో వేసేసుకున్నాను. నేను ఇడ్లీ రవ్వ లలిత బ్రాండ్ ఇడ్లీ రవ్వను అయితే యూజ్ చేశానండి. చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా అయితే వస్తాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా పిండి రెండిటిని బాగా కలిపేసుకొని ఇలా ఒక 6 to 8 hours పాటు ఈ పిండిని అట్లాగే పక్కన పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఈ పిండి అన్నిటిని మనము మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మార్నింగ్ లేవగానే చూస్తే పిండి అయితే మాత్రం బాగా పొంగిపోతుంది. చూడండి ఎంత స్మూత్ అండ్ సాఫ్ట్గా వచ్చేసిందో. దీన్ని మనము బాగా ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా గెరిటతోటి బాగా కలిపేసుకొని ఇందులోకి మనము ఒక 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు మొత్తం కూడా బాగా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము ఇడ్లీ పాత్రలో ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసేసుకొని ఒక నిమ్మ చెక్క అయితే వేసేసుకున్నాను. అంటే ఇడ్లీ పాత్ర అనేది బ్లాక్గా అవ్వకుండా అది అలా నిమ్మకాయ చెక్క వేస్తే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇడ్లీ పాత్రలో ఇడ్లీకి కావాల్సినంత మిశ్రమం వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసిన తర్వాత దీన్ని ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసి మూత పెట్టేశాను. ఇలా మూత పెట్టేసి ఉడుకుతుండగా ఈలోపు మనం ఇందులోకి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక ప్యాన్ తీసేసుకొని ఆ ప్యాన్ బాగా హీట్ అయ్యాక ఒక 2 పచ్చిమిరపకాయలు అండ్ పల్లీలు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఇడ్లీలో మాత్రము. అందుకననే కంపల్సరీ వీడియో చేద్దామని వీడియో చేస్తున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక గుప్పెడు కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి పచ్చివాసన పోయేంత వాటికి. ఆ తర్వాత ఒక 2 రెబ్బలు పుదీనా కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి.
చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార తీసేసి ఫ్రై చేసి పెట్టేసుకుని వేసుకొని ఇందులోకి కొంచెం ఉప్పు అండ్ ఎల్లిపాయి, కొంచెం చింతపండు వేసేసుకొని మూత పెట్టేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా సూపర్గా ఉంది. దీన్ని పోపు ఎలా వేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక పోపు గింజలు అండ్ ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ గ్రైండ్ చేసేసి పెట్టేసుకున్న చట్నీని పోపులో వేసేసుకోవడమే. అంతే అండి, చట్నీ రెడీ అయిపోయింది. చూడండి, ఇడ్లీలు కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయాయి. దీన్ని ఒక స్పూన్ తీసేసుకొని ఈ ఇడ్లీలన్నిటినీ తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవడమే. చూడండి, వీడియోలో చూపిస్తున్నగా ఇలా తీసేసి ఒక బౌల్లో వేసేసుకున్నాను. చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా అయితే వచ్చేసాయి ఇడ్లీలు మాత్రము. దీన్ని వేడి వేడిగా ఇడ్లీలు అండ్ చట్నీ తింటే చాలా బాగుంటుంది. నేను ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. టేస్ట్ మాత్రం అదిరిపోయాయి. చాలా స్మూత్గా సాఫ్ట్గా అయితే ఇడ్లీ అయితే వచ్చేసాయి. అండ్ ఈ కాంబినేషన్ చట్నీ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.